హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీల కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో కొబ్బరి మిఠాయి తయారు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. కొబ్బరి మిఠాయి తయారు చేయడానికి ముదురు టెంకాయని తీసుకొని పొడవుగా పలచగా కట్ చేసుకోవాలి కొబ్బరి ముక్కల్ని. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి ముక్కలను వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఒక నిమిషం వేయించుకున్నాక పంచదారను వేసుకోవాలి. ఎంత క్వాంటిటీ కొబ్బరిని తీసుకున్నామో అదే క్వాంటిటీతో పంచదార వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి మిఠాయికి గట్టి ఉండపాకం రావాలి. మనం వాటర్లో వేసుకొని చెక్ చేసుకుందాం. ఇలా ఉండపాకం వస్తే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బటర్ పేపర్ మీద కానీ ప్లేటుకి నెయ్యి రాసుకొని కానీ వేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ మీద వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లారిపోయినాక మనకి ఇలా అచ్చులాగా వచ్చేస్తుంది. మన చిన్నతనంలో అందరూ తిన్న కొబ్బరి మిఠాయి రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ కొబ్బరి మిఠాయి నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.